Welcome to Life Line. Back pain, neck pain, knee pains కి సంబంధించి అలాగే సయాటికాకి లేటెస్ట్ అడ్వాన్స్ ట్రీట్మెంట్స్ ఉన్నాయని చెప్తున్నారు డాక్టర్ వర్ధన్ గారు. TV9 స్టూడియోలో డాక్టర్ వర్ధన్ గారు ఉన్నారు from Vardhan Ayurveda Hospital. Hi sir, welcome to studio.
Hello అండి.
Doctor Vardhan, it's not a name, it's a brand అన్నట్టుగా మారిపోయింది. ఎస్పెషల్లీ బ్యాక్ పెయిన్ ఎక్కువగా సఫర్ అవుతున్న వాళ్ళకి చాలా ట్రీట్మెంట్స్ ఇచ్చి సర్జరీ లేకుండా క్యూర్ చేశారు. అసలు బ్యాక్ పెయిన్ అనేది ఎందుకు వస్తుందంటారు సార్? ఈ మధ్య కాలంలో చిన్న వయసు వాళ్ళలో కూడా ఎక్కువగా చూస్తున్నాం, కారణాలు ఏమనుకోవచ్చు?
He who guards his spine guards his life అంటారు. అంటే ఎవరైతే తన వెన్నెముకను కాపాడుకోగలుగుతాడో వాడే అసలు సిసలైనటువంటి తన జీవితాన్ని కూడా కాపాడుకోగలుగుతాడు. ఎందుకు ఈ మాట చెప్తున్నాను అని అంటే, స్పైన్ని కాపాడుకుంటే స్పైన్ రిలేటెడ్ కండిషన్స్ అన్నీ రాకుండా ఉంటాయి. ముందు ముందు జాగ్రత్త చర్యగా మనం కాపాడుకోగలిగితే. అండ్ సర్జరీలకు కూడా వెళ్ళాల్సినటువంటి అవసరం ఉండదు. సర్జరీలు అన్నప్పుడు అన్వాంటెడ్ స్పైనల్ సర్జరీస్ని అవాయిడ్ చేయడానికి చాలా వీలవుతుంది. ఆయుర్వేదంలో ఏంటంటే ఫస్ట్ నిదాన పరివర్జనమేవా అర్ధ చికిత్సితం అంటారు. నిదానాన్ని కనుక్కోగలిగితే సగం చికిత్స జరిగిపోయినట్టే అని చెప్తారు. ఇప్పుడు మీరు అడిగినట్టుగా కారణాలు కనుక మనం కరెక్ట్గా తెలుసుకోగలిగితే ఆ కారణాన్ని తీసివేస్తే అదే సొల్యూషన్. ఫర్ ఎగ్జాంపుల్, ఒక పేషెంట్ వచ్చాడు, సింపుల్గా పిక్కలు పట్టేస్తున్నాయి అనే కంప్లైంట్తో వచ్చాడు. కరెక్ట్గా మనము లక్షణాలను బట్టి అర్థం చేసుకుంటే స్పైన్లో కంప్రెషన్ ఉందని మనకు అర్థమైపోతుంది. ఫస్ట్ స్టేజ్ డిస్క్ ప్రాబ్లం ఉందని అర్థమైపోతుంది. దానికి simple diet change, simple life style కనుక మనం చెప్పి ఎక్సర్సైజ్ ప్యాటర్న్స్ చెప్పినట్లయితే ఆటోమేటికలీ నార్మల్సీకి వచ్చేస్తాడు. కాబట్టి కారణాన్ని కనుక్కోవడం చాలా ఇంపార్టెంట్ అవుతుందండి.
ఎస్ డాక్టర్ గారు, ఈ మధ్య కాలంలో ఏజ్తో సంబంధం లేకుండా వింటున్నాం, కొంతమందిలో అయితే లైఫ్ స్టైల్ మాడిఫికేషన్స్ మ్యాండేటరీ అని వింటున్నాం. నిజానికి లైఫ్ స్టైల్ మాడిఫికేషన్ చేసుకుంటే దీన్ని క్యూర్ చేయొచ్చా?
ఒకటండి, అదే ఇప్పుడు స్టేజ్ ఆఫ్ the డిసీజ్ని బట్టి ఉంటుంది. నా దగ్గరకు ఒక 100 మంది పేషెంట్స్ వచ్చారనుకోండి, దాంట్లో ఒక 90 మెంబర్స్ సర్జరీని చెప్పబడిన తర్వాత సర్జరీని అవాయిడ్ చేయడానికి వాళ్ళు వివిధ రకాలైనటువంటి ట్రీట్మెంట్స్, వివిధ రకాలైనటువంటి డాక్టర్స్ని ఎంచుకొని అప్పుడు మా దగ్గరికి వస్తారు. మా గురించి తెలుసుకున్న తర్వాత సర్జరీని అవాయిడ్ చేయాలనే ఉద్దేశంతో వస్తారు. మిగతా 10 మందిలో ఒక 5గురు అసలు నాకు వెన్నునొప్పి ఎప్పటికీ రాకూడదు అని ముందు జాగ్రత్త చర్యగా ఏం చర్యలు తీసుకోవాలి అని అడగడానికి వస్తూ ఉంటారు. ఇంకొక 5 మంది ఉంటారు. వీళ్ళు ఇంతకుముందు బ్యాక్ పెయిన్ వచ్చినప్పుడు ఆ బ్యాక్ పెయిన్ నుంచి ఎలా కాపాడుకోవాలి తమను తాము అని తెలుసుకోవడానికి కూడా మా దగ్గరికి వస్తూ ఉంటారు. కాబట్టి ఈ బ్యాక్ పెయిన్ పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో బ్యాక్ పెయిన్ గురించి బాధపడాల్సినటువంటి అవసరం లేదు. బ్యాక్ పెయిన్ వచ్చినప్పుడు ఆ లక్షణాలు కాస్త అలక్ష్యం చేయకుండా నెక్స్ట్ స్టేజ్ ఆఫ్ the డిసీజ్కి వెళ్లకుండా ఉన్న ప్రాబ్లమ్ని మనం తగ్గించుకునే ప్రయత్నం చేస్తే డెఫినెట్గా సొల్యూషన్స్ ఉంటాయి. మా దగ్గర ఇప్పటికీ 1 మిలియన్ స్పైనల్ పేషెంట్స్కి ట్రీట్మెంట్ చేసాం. అంటే 10 లక్షల మందికి స్పైన్ ప్రాబ్లమ్స్తో ఉన్న వాళ్ళకి, బ్యాక్ ప్రాబ్లమ్స్తో ఉన్న వాళ్ళకి ట్రీట్మెంట్స్ చేశాము. 4 లక్షలకు పైగా స్పైనల్ సర్జరీస్ అవాయిడ్ చేస్తున్నాం. ఇదంతా మేము 26 సంవత్సరాలలో చేయగలిగాం.
డాక్టర్ గారు, జనరల్గా L4 L5 problems అనేవి ఎక్కువగా చూస్తున్నాం, ఎందుకంటారు ఇంతలా? అసలు ఇవి ఎందుకు వస్తాయంటారు ఈ ప్రాబ్లమ్స్?
ఒకటండి, మనం పుట్టుకతో 2 వీక్ పాయింట్స్తోని పుడతాము. ఒకటి మెడలో ఒక వీక్ పాయింట్ ఉంటుంది, నడుములో ఒక వీక్ పాయింట్ ఉంటుంది. మెడలో ఉన్న వీక్ పాయింట్ని C5 C6 area అంటాం. నడుములో ఉన్న వీక్ పాయింట్ని L4 L5 అంటాం. మనం 4 కాళ్ల జంతువు నుంచి 2 కాళ్ల హ్యూమన్ బీయింగ్కి ఏదైతే ఎవల్యూషన్ జరిగిందో ఆ క్రమంలోనే అక్కడ వీక్ పాయింట్స్ అనేవి క్రియేట్ అయ్యాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి వెన్ను నొప్పి వచ్చే ఛాన్స్ ఉంది, ప్రతి ఒక్కరికి మెడ నొప్పి వచ్చేటువంటి ఛాన్స్ ఉంది. మెడలో C5 C6 area, నడుములో L4 L5 ఏరియాలో వీక్ పాయింట్స్ ఉండడం వల్ల అక్కడ ప్రెషర్ ఎక్కువగా పడుతూ ఉంటుంది. కాబట్టి బలవంతుడైనా బలహీనుడైనా, సరిగ్గా తిన్నా తినకపోయినా డెఫినెట్గా మీకు అక్కడ కంప్రెషన్ అనేది ఏర్పడేటువంటి ఛాన్సెస్ చాలా ఉంటాయి. అక్కడ ఒక నరం కూడా వస్తుంది L4 L5 దగ్గర. ఇది సయాటిక్ నర్వ్ అంటారు. మన బొటన వేలు కన్నా మందంగా ఉంటుంది. అది తొంటి, తొడల వెనకాల, మోకాల వెనకాల, పిక్కల వెనకాల, పాదం దాకా వెళ్ళే అతి పొడుగైన నరం, biggest nerve, longest nerve in the body అంటాం. సో ఈ నర్వ్ కంప్రెస్ అవుతే సో కాలంతా పాకే సయాటికాకి దారితీస్తుంది. అట్ the same time అదే నర్వు గజ్జల ప్రాంతంలో నుంచి అంగానికి అండకోశానికి ఇచ్చే ప్యూడెండల్ నర్వుగా కూడా మారుతుంది. కాబట్టి వీళ్ళకి మేల్స్లో అంగస్తంభన సమస్యలు, శీఘ్రస్ఖలన సమస్యలు కూడా కలుగుతూ ఉంటాయి. ఫీమేల్స్లో అయితే హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ కలుగుతాయి, అంటే మెన్స్ట్రువల్ సైకిల్ డిజార్డర్స్ కనబడుతూ ఉంటాయి, లాస్ ఆఫ్ సెక్షువల్ డిజైర్ కనబడుతూ ఉంటుంది, అండ్ ఫ్రిజిడిటీ కనబడుతూ ఉంటుంది, డిస్పరోనియా అంటే పెయిన్ఫుల్ ఇంటర్ కోర్స్ లాంటి లక్షణాలన్నీ కూడా కనబడేటువంటి ఛాన్సెస్ ఉంటాయి.
డాక్టర్ గారు, సయాటికా అంటే ఏంటి? అసలు దీని లక్షణాలు ఏ విధంగా ఉంటాయి?
సయాటికా అనేది సయాటిక్ నర్వ్ కంప్రెస్ అవ్వడాన్ని సయాటికా అంటారు. సో సయాటికా అనేది ఒక మిస్నోమర్ అంటారు మెడికల్ టర్మినాలజీలో. అంటే ఇది ఒక వ్యాధి కాదు, ఒక లక్షణం మాత్రమే. 48 స్పైనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయండి మొత్తం మనకు రాబోయేవి రాగలిగేవి 48 రకాల స్పైనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. Spondylitis, spondylosis, spondylolisthesis, డీజనరేటివ్ డిస్క్ డిసీజు, ఇలా spinal tumours, spinal cysts, intermedullary tumours, ఇలా 48 రకాల స్పైనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఎక్కడైతే స్పైనల్ నర్వ్ కంప్రెస్ అవుతుందో ఆ కాలంతా పాకేటువంటి నొప్పిని, రేడియేటింగ్ పెయిన్ని సయాటికా అంటారు. ఆయుర్వేదంలో దీన్నే గృద్రసి వాతం అంటాం. గృద్ర ఇవస్యాతి పీడయంతి, గృద్ర ఇవాస్యాతి భక్షయంతి, గృద్ర ఇవాస్యాతి గమ్యంతి అంటారు. గద్ద ఒక కోడి పిల్లని పట్టుకొచ్చినప్పుడు అది బతుకున్నప్పుడే ఎలానైతే పొడుచుకొని తింటుందో అప్పుడు కలిగే బాధని వర్ణిస్తూ ఈ పెయిన్ని కూడా వర్ణించారు. అంటే అంత సివియర్గా ఉంటుంది ఈ పెయిన్ అని అర్థం. అండ్ గద్ద నడిచినట్టుగా 4వ స్టేజ్ డిస్క్ ప్రాబ్లంలో గద్ద నడిచినట్టుగా పట్టి పట్టి నడుస్తూ ఉంటారు. అందుకే గృద్ర ఇవాస్యాతి గమ్యంతే అంటారు. సో ఇలా గద్దతో పోల్చినటువంటి వ్యాధి ఇది. వాతం బాగా పెరిగిపోవడం వల్ల వచ్చేటువంటి వ్యాధి. ఆ వాతాన్ని తగ్గించగలిగినప్పుడు, వాతానికి చికిత్స చేయగలిగినప్పుడు, మేము చేసే చికిత్సలలో మేరు చికిత్స, మర్మ చికిత్స అనే చికిత్సా పద్ధతులు ఉంటాయి. ఇంకా 3 ట్రీట్మెంట్లు ఉంటాయి. పంచకర్మ చికిత్స, రసాయన చికిత్స, వాజీకరణ చికిత్స అని చేస్తాం. మొత్తం 5 రకాల ట్రీట్మెంట్స్ చేస్తాం. ఈ ట్రీట్మెంట్స్ చేసినప్పుడు సెక్షువల్ ప్రాబ్లమ్స్ కూడా కన్సిడర్ చేసేసి అవి రాకుండా ఉండేటట్టుగా కూడా మన ఈ మేరు చికిత్స, మర్మ చికిత్స, ఈ చికిత్సలన్నీ కూడా తోడ్పాటు చేస్తాయి. అంటే స్పైనల్ ప్రాబ్లం ఒక్కటే ట్రీట్మెంట్ చేయకుండా స్పైన్కి అనుబంధంగా వచ్చే ఇతర లక్షణాలు, ఇతర వ్యాధులను కూడా మేము ఈ ట్రీట్మెంట్ ద్వారా నార్మలైజ్ చేయడానికి ప్రయత్నం చేస్తాము, నార్మల్ చేస్తూ ఉన్నాము. అండ్ మాకు 5 బ్రాంచెస్ ఉన్నాయి. హైదరాబాద్లో 3 బ్రాంచెస్, నారాయణగూడ, తార్నాక, బంజారా హిల్స్లో బ్రాంచెస్ ఉన్నాయి, విజయవాడ, కర్నూలులో కూడా బ్రాంచెస్ ఉన్నాయి. ఆన్లైన్లో కూడా కన్సల్టేషన్స్ తీసుకుంటూ ఉంటాం.
డాక్టర్ గారు, ఇలాంటి ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు క్విక్గా రిలీఫ్ ఉండాలని పెయిన్ కిల్లర్స్ వేసుకుంటారు, ఎక్కడ పడితే అక్కడ ట్రీట్మెంట్కి వెళ్తూ ఉంటారు, ఏ హాస్పిటల్ అంటే హాస్పిటల్లో చేయించుకుంటారు, పర్మనెంట్ ట్రీట్మెంట్ మాత్రం వెతకరు. ఆయుర్వేదం విషయానికి వచ్చేసరికి కాస్త లేట్ ఉంటుందేమో అని కాస్త వెనుకడుగు వేస్తుంటారు. అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు? అండ్ వాళ్ళకి కంప్లీట్గా పర్మనెంట్గా ఆయుర్వేదంతో ఛాన్స్ ఉంది అని చెప్పడానికి ఏం చేస్తే బెటర్ అని చెప్తారు?
ఒకటండి, మూల కారణాన్ని వెతుక్కొని మూలం నుంచి తీసేయాలి అనే మైండ్ సెట్ ఉంటేనే ఏ ప్రాబ్లంకైనా, ఎస్పెషలీ స్పైనల్ ప్రాబ్లమ్స్కి ట్రీట్మెంట్ ఉంటుందండి. ఇప్పుడు నొప్పి వచ్చింది, రాగానే ఒక పెయిన్ కిల్లర్ వేసుకొని మన పనులకి, మన బిజీ షెడ్యూల్లోకి వెళ్ళిపోతూ ఉంటాం. ఆ నొప్పి గోళీ మీకు 4 గంటల నుంచి 6 గంటలు పనిచేస్తుంది. ఆ పనిచేసినంతసేపు మీరు మైమర్చిపోతారు. మీకు ప్రాబ్లం ఉంది, నొప్పి ఉంది, మూల కారణం నడుములో ఉంది అనే సంగతి కూడా మర్చిపోయి పనిచేసుకుంటూ ఉంటారు. అలా ఓవర్గా పనిచేయడం వల్ల మీకు అక్కడ దెబ్బ ఉండి ఇంజురీ అయిపోయి దాని మీదనే పనిచేస్తూ ఉండడం వల్ల ఇంజురీ మీద ఇన్సల్ట్ కూడా జరుగుతుంది, డ్యామేజ్ కూడా జరుగుతుంది. అంటే ఒక స్టేజ్లో, ఫస్ట్ స్టేజ్లో ఉన్న ప్రాబ్లం కాస్త మీరు ఆ నొప్పి గోళీ వేసుకొని మర్చిపోయి ఇంకా ఓవర్గా వర్క్ చేయడం వల్ల సెకండ్ స్టేజ్కి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది, థర్డ్ స్టేజ్కి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది, నెక్స్ట్ కాంప్లికేటెడ్ స్టేజెస్కి వెళ్ళే ఛాన్సెస్ ఉంటాయి. కాబట్టి పెయిన్ కిల్లర్స్ అనేవి నొప్పిని మసకబారిపోయేటట్టు చేసేవి, నొప్పిని టెంపరీగా తగ్గించేవి మాత్రమే కానీ పర్మనెంట్గా సొల్యూషన్ ఇచ్చేవి కాదు. ఇక్కడ స్పైనల్ ప్రాబ్లమ్స్ అన్నప్పుడు ఇంతకుముందు చెప్పినట్టుగా వాతాన్ని తగ్గించుకోవాలి అని చెప్పాను. ఆ వాతానికి చికిత్స చేసినప్పుడు నొప్పికి మూలమైనటువంటి వాతానికి ట్రీట్మెంట్ ఇచ్చినప్పుడు డెఫినెట్గా పర్మనెంట్ సొల్యూషన్ వస్తుంది. ఇలా మా దగ్గర 96% సక్సెస్ రేట్ ఉంది. ఇప్పటికీ 10 లక్షల మందికి వెన్నునొప్పితో బాధపడే వాళ్ళకి ట్రీట్మెంట్స్ ఇచ్చాము. 4 లక్షలకు పైగా వెన్ను సర్జరీలు కూడా అవాయిడ్ చేయగలిగాం.
డాక్టర్ గారు, డిస్క్ ప్రాబ్లమ్స్ ఏ విధంగా అక్కరవుతాయి? లైఫ్ లాంగ్ దీంతో సఫర్ అవ్వాల్సిందేనా? ఏమైనా సొల్యూషన్ ఉంటుందా? పర్మనెంట్గా తగ్గించవచ్చు అంటారా?
డెఫినెట్గా తగ్గించవచ్చండి. కాకపోతే ఎర్లీగా మనము డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎర్లీ డయాగ్నోసిస్ చేయించుకొని దానికి తగ్గట్టుగా మనం మేనేజ్ చేసుకోగలిగితే డెఫినెట్గా సొల్యూషన్స్ ఉంటాయి. డిస్క్ ప్రాబ్లమ్స్ అనేసరికి there are about 4 different stages of disc problems అండి. ఫస్ట్ స్టేజ్లో ఓన్లీ నడుములో మాత్రమే నొప్పి వస్తుంది, ఆ లోకలైజ్డ్ పెయిన్ అంటాము. ఆ నడుములో నొప్పి వచ్చినప్పుడు ఆ స్టేజ్లో మీకు నొప్పి గోళీ కూడా అవసరం ఉండదు. రెండో స్టేజ్లో నడుములో వచ్చిన నొప్పి కాస్త తొడల దాకా ప్రసరం పొందుతూ ఉంటుంది, పాకుతూ ఉంటుంది, రేడియేటింగ్ పెయిన్ వస్తూ ఉంటుంది. ఆ స్టేజ్లో నొప్పి గోళీ కంపల్సరీగా వేసుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడుతుంది. మూడో స్టేజ్లో నడుములో వచ్చిన నొప్పి కాస్త కాలంతా పాకే సయాటికాగా మారిపోతూ ఉంటుంది. ఆ స్టేజ్లో మీకు నొప్పి గోళీ వేసుకున్నా మీకు నొప్పి తగ్గనే తగ్గదు. నాలుగో స్టేజ్లో మీరు పడుకొని పక్కకు తిరగాలన్నా తిరగలేరు, నొప్పితో బాధపడుతూ ఉంటారు. దగ్గినా తుమ్మినా నవ్వినా లేదు గట్టిగా మాట్లాడినా మీకు షాకులు కొడుతూ ఉంటాయి. సో అలాంటి స్టేజ్లో కంపల్సరీగా మీకు యూరిన్ మీద మోషన్ మీద కూడా ఎఫెక్ట్ పడుతూ ఉంటుంది. చాలామందికి యూరిన్ మీద మోషన్ మీద ఎఫెక్ట్ పడ్డప్పుడు మాత్రమే స్పైనల్ సర్జరీస్కి వెళ్ళాలి, అంతవరకు వెళ్ళకూడదు. దీన్ని వార్నింగ్ సైన్స్ లేదా రెడ్ ఫ్లాగ్ సైన్స్ అంటారు. అంటే ఇన్కాంటినెన్స్ ఆఫ్ యూరిన్, మీకు తెలియకుండా యూరిన్ జారిపోవడము, ఇన్కాంటినెన్స్ ఆఫ్ మోషన్, మీకు తెలియకుండా మోషన్ జారిపోవడము, లేదా కాళ్ళు చచ్చిపడిపోవడం, అలాంటి కండిషన్స్ ఉంటేనే సర్జరీకి వెళ్ళాలి.
డాక్టర్ గారు ఏలూరు నుంచి కాలర్ లైన్లో ఉన్నారు. మణిబాబు గారు, ప్రాబ్లం ఏంటో చెప్పండి డాక్టర్ గారికి.
హలో
మణిబాబు గారు, ప్రాబ్లం ఏంటో చెప్పండి, డాక్టర్ వర్ధన్ గారు ఉన్నారు.
Yes sir. Doctor గారు, ఈ మధ్యకాలంలో క్రానిక్ బ్యాక్ పెయిన్ గురించి కూడా వింటున్నాం. అసలు ఈ క్రానిక్ బ్యాక్ పెయిన్ అంటే ఏంటి డాక్టర్ గారు?
ఒకటండి, అంటే మనకు వెన్నునొప్పి ఎప్పటి నుంచి వచ్చింది అనే డ్యూరేషన్ని బట్టి ఒక క్లాసిఫికేషన్ ఉందండి. మనకు ఒక నెల నుంచి మనకి వెన్నునొప్పి బాగా బాధ పెడుతూ ఉంది అని అంటే దాన్ని అక్యూట్ బ్యాక్ పెయిన్ అంటారు. నెల నుంచి 3 నెలల దాకా మనల్ని బాధ పెడుతుంది అని అంటే సబ్ అక్యూట్ బ్యాక్ పెయిన్ అంటారు. 3 నెలలు దాటి 6 నెలల దాకా మనల్ని బ్యాక్ పెయిన్ తీవ్రంగా బాధ పెడుతుంది అని అంటే క్రానిక్ బ్యాక్ పెయిన్ అంటూ ఉంటారు. 6 నెలలు దాటి సంవత్సరాల తరబడి మనల్ని బ్యాక్ పెయిన్ బాధిస్తూ ఉంటే క్రానిక్ బ్యాక్ పెయిన్ సిండ్రోము అని కూడా అంటూ ఉంటారు. అక్యూట్ బ్యాక్ పెయిన్లో ఏంటంటే అది నొప్పి వచ్చి దానంతల అదే తగ్గిపోతూ ఉంటుంది. కాకపోతే అలా కొంతమందికి మాత్రమే జరుగుతూ ఉంటుంది, మిగతా వాళ్ళకి అది నెక్స్ట్ స్టేజ్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి క్రానిక్ బ్యాక్ పెయిన్గా మారినప్పుడు మనం అనుకుంటూ ఉంటాము క్రానిక్ బ్యాక్ పెయిన్ అంటే ఓన్లీ నడుము నొప్పి మాత్రమే ఉంటుందేమో అని. అప్పుడు ఏమవుతుంది, లోకల్ పెయిన్ కాస్త సిస్టమిక్ పెయిన్గా మారిపోతుంది. అంటే శరీరంలో ఎక్కడైనా నొప్పి రావచ్చు. సపోజ్ మనకు నెక్ పెయిన్ ఒక్కటే వచ్చిందనుకోండి, అది ఓన్లీ క్రానిక్ నెక్ పెయిన్ అంటాం. నెక్ పెయిన్తో పాటుగా ఇలా నెక్ పెయిన్ కంటిన్యూస్గా ఉందనుకోండి, సివియర్ హెడ్ఏక్స్ వస్తూ ఉంటాయి. ఆ హెడ్ఏక్ కూడా ఒక లక్షణమే, ఒక వ్యాధే. ఆ వ్యాధి అది కాస్త chronic back pain, chronic neck పెయిన్లో, neck pain సిండ్రోమ్లో కూడా అది ఒక లక్షణం. అలానే వర్టిగో, తల తిరిగిపోతూ ఉంటుంది, భుజం నొప్పి, ఈ మోచేయి, మణికట్టు ఇవన్నీ కూడా నొప్పులు తీవ్రంగా ఏర్పడుతూ ఉంటాయి. అసలు రాయలేని పరిస్థితికి కూడా వెళ్తూ ఉంటారు. మొన్న ఒక బ్యాంకర్ వచ్చాడు, వచ్చి తన చెక్ బుక్లో తనే సైన్ పెట్టుకోలేని పరిస్థితి కూడా ఏర్పడింది. అంత సివియర్ సర్వైకల్ కంప్రెషన్ కూడా ఉంది.
కాలర్ మళ్ళీ కనెక్ట్ అయింది సార్. మణిబాబు గారు, ప్రాబ్లం ఏంటో చెప్పండి.
సార్, నాకు కాలు పిక్కలు ఎక్కేస్తున్నాయండి.
సార్ ఎప్పటి నుంచి అండి?
ఒక 2 వారాల నుంచి అండి.
అంతకంటే ముందు బాగానే ఉన్నారా?
బాగానే ఉన్నానండి.
ఏం పని చేస్తూ ఉంటారు?
అంటే డబ్బాలు అవి సర్దుతూ ఉంటానండి.
బరువు పనులు చేస్తారా?
అంత బరువేం కాదండి, ఒక మాదిరిగా ఉంటుంది. మరి ఎక్కువ బరువు ఏం కాదు, హెవీ కాదు.
కాలి పిక్కలని పట్టేయడాన్ని ఆయుర్వేదంలో పిండికోద్వేష్టనం అంటారు. ఇక్కడ 5-6 కారణాలు ఉంటాయండి మీకు అక్కడ కాలి పిక్కలు పట్టేయడంలో. మొట్టమొదటి కారణం అందరం చేసే తప్పు, నీళ్ళని సరిగ్గా తీసుకోకపోవడం, అంటే హైడ్రేషన్ సరిగ్గా పాటించకపోవడం. రోజుకి 8 నుంచి 10 గ్లాసుల నీళ్ళు ఏవైతే మనకు అవసరమో ఆ నీళ్లు సరిగ్గా తాగకుండా ఉంటే ఎలక్ట్రోలైట్ ఇంబ్యాలెన్స్ ఏర్పడి ఆ కాళ్ళ పిక్కలు గట్టిగా పట్టేయడం జరుగుతూ ఉంటుంది. రెండో కారణం వైటమిన్ B12 డెఫిషియన్సీలో కూడా మీకు పిక్కలు గట్టిగా పట్టేస్తూ ఉంటాయి. మూడవ కారణం మీకు షుగర్ ఉన్న లేదా షుగర్ రాబోతూ ఉన్నా, అంటే రాబోయే సంకేతంలాగా పూర్వరూపంలాగా కనిపించే లక్షణం కూడా ఈ పిండికోద్వేషణం, అంటే కాలి పిక్కలు పట్టేయడం. నాలుగో కారణం మీకు వారికోజ్ వెయిన్స్ ఉంటాయి, అంటే చెడు రక్తాన్ని గుండెకు చేర్చవలసినటువంటి నరాలలో మీకు వాపు రావడం, అక్కడ తేడా రావడాన్ని కూడా వారికోజ్ వెయిన్స్ అంటారు. ఆ వారికోజ్ వెయిన్స్ ఉన్న వాళ్ళకి కూడా ఈ కాళ్ళ పిక్కలు పట్టేస్తూ ఉంటాయి. ఇంకా మోకాళ్ళ సమస్యలు ఉన్నా మీకు ఆటోమేటికలీ పిక్కలలో గట్టిగా పట్టేస్తూ ఉంటాయి. లాస్ట్ కారణము యూరిక్ యాసిడ్ లెవెల్ మీకు పెరిగి మీ కాళ్ళల్లో పాదాలలో నొప్పి వచ్చే క్రమంలో కూడా మీకు పిక్కలలో గట్టిగా పట్టేస్తూ ఉంటుంది. ఇదే కాకుండా ఎక్కువగా నిలబడడం, ఎక్కువగా లైఫ్ స్టైల్లో మార్పు రావడం, నిలబడే జాబ్స్ చేయడం, మీరు అన్నట్టు ఎక్కువగా బరువులు మోయడం, వాటి వల్ల కూడా పిక్కల మీద ప్రెషర్ పడుతూ ఉంటుంది. సోలియస్ మజిల్ అని ఉంటుందండి పిక్కలల్లో. This is called second heart. ఆ సెకండ్ హార్ట్ని కాపాడుకోకపోతే డెఫినెట్గా మన లింబ్స్లో ప్రాబ్లం వస్తుంది. కాబట్టి కంపల్సరీగా మనం కాపాడుకుంటూ ఉండాలి. సయాటికాలో కూడా ఈ పిక్కలు గట్టిగా పట్టేసేటువంటి లక్షణం కనబడుతూ ఉంటుంది. సో ఈ లక్షణాలలో ఏ లక్షణం మీకుంది అనేది దగ్గరలో ఉన్న డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, లేదా మా ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. 04049171819 అనే నెంబర్. ఏలూరు అంటున్నారు, నేను 23వ తారీఖు విజయవాడ వస్తాను. అక్కడికి వచ్చి చూయించుకొని డెఫినెట్గా మీకు సొల్యూషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేస్తాం.
డాక్టర్ గారు, కొన్ని లక్షల మందికి సర్జరీ లేకుండా సర్జరీకి వెళ్ళాలనే ఒక భయంతో ఉన్నప్పుడు మీ దగ్గరకు వచ్చినప్పుడు సర్జరీ లేకుండా పూర్తిగా నయం చేశారు. వాళ్ళు కూడా ఒక రకంగా ఆశ్చర్యపోయారు, అబ్బా లైఫ్లో మళ్ళీ ఇలాంటి డేస్ వస్తాయా లేదా అనుకున్నాం, బట్ ఫైనల్గా వర్ధన్ ఆయుర్వేద హాస్పిటల్ మాకు పర్మనెంట్ సొల్యూషన్ ఇచ్చిందని. ఇక విషయానికి వచ్చేసరికి డాక్టర్ గారు, మరి ఇలాగే ట్రీట్మెంట్ తీసుకోవాలనుకున్న వాళ్ళు లాస్ట్ స్టేజ్లో కాకుండా ఇంత ఇంత బుక్స్ పట్టుకొని రాకుండా ఏ స్టేజ్లో మిమ్మల్ని కన్సల్ట్ అవుతే బెటర్ అంటారు?
మా దగ్గరికి నిజంగా ఆయుర్వేదం గురించి ఆలోచించేటప్పటికే ఫ్రాంక్గా చెప్తున్నాను, సెకండ్ స్టేజ్ దాటుకొని థర్డ్ స్టేజ్లోనే మేము గుర్తొస్తాం. అదే ఎర్లీ స్టేజ్గా వస్తే డీల్స్ ఫ్రేమ్వర్క్ అని ఒక ఫ్రేమ్వర్క్ క్రియేట్ చేశామండి. డి అంటే డైట్ మేనేజ్మెంట్, ఈ అంటే ఎక్సర్సైజ్ మేనేజ్మెంట్, ఏ అంటే art of posture management, L అంటే లైఫ్ స్టైల్ మేనేజ్మెంట్, ఎస్ అంటే స్ట్రెస్ మేనేజ్మెంట్ లేదా స్లీప్ మేనేజ్మెంట్. ఇవన్నీ ప్రతి ఒక్కరూ, మీరు నేను చూసే ప్రతి ఒక్కరూ ఈ డీల్స్ ఫ్రేమ్వర్క్ పాటించాలి. ఇదంతా జీవన విధానం. ఆ జీవన విధానాన్ని పాటిస్తే అసలు ప్రాబ్లమే రాదు. ప్రాబ్లం వచ్చిన తర్వాత దాని సొల్యూషను మా దగ్గర మేరు చికిత్స, మర్మ చికిత్స, పంచకర్మ చికిత్స, రసాయన చికిత్స, వాజీకరణ చికిత్స ఏదైతే చెప్పానో ఈ ట్రేడ్ మార్క్ ట్రీట్మెంట్ మా దగ్గర ఉంది. Ancient ayurvedic spine and neurotherapy మన దగ్గర ఉంది. అది చేసి డెఫినెట్గా సొల్యూషన్స్ ఇవ్వచ్చు. రెండో స్టేజు, మూడో స్టేజు, ఎర్లీ ఫోర్త్ స్టేజ్లో కాంప్లికేషన్స్ ఆఫ్ సర్జరీలో కూడా మా ట్రీట్మెంట్ ద్వారా చాలామందికి, మీరు అన్నట్టు చాలామంది హ్యాపీగా తిరిగేవాళ్ళు, హ్యాపీగా లైఫ్ని లీడ్ చేసేవాళ్ళు ఉన్నారు. నా దగ్గర ఒక పేషెంట్ ఉన్నాడు, పేరు చెప్పను, కానీ 2001లో ట్రీట్మెంట్ తీసుకున్నాడు. తీసుకున్న తర్వాత వాళ్ళ వైఫ్కి కూడా ఇన్ఫర్టిలిటీ ఉండే, అంటే సెకండ్ డిగ్రీ ఇన్ఫర్టిలిటీ ఉండే, అంటే ఫస్ట్ ఒక చైల్డ్ ఉన్నారు, 11 years బాబు ఉండే, దాని తర్వాత పిల్లలు కలగలేదు. ఆ వైఫ్కి కూడా తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేయించుకున్నారు ఫైబ్రాయిడ్స్ యూట్రస్కి. సో ఆమె కన్సీవ్ అయింది, ఇద్దరు అమ్మాయిలు పుట్టారు, వాళ్ళు ట్విన్స్ పుట్టారు. దాని తర్వాత ఆయన ఈ రోజుకి నాకు 5,000 మందిని పంపించాడు. సో ట్రస్ట్ అనే ఫ్యాక్టరు. అండ్ ఆయన ఎలా పంపిస్తాడు అని అంటే నాకు ఒక ఫోన్ కాల్ చేస్తాడు, సార్ ఇప్పుడు ట్రీట్మెంట్స్ మూడో స్టేజ్లో అయితే ఎంత కాస్ట్ ఉంది సార్ అని అడుగుతాడు. అండ్ అదంతా ఆయనకు పేషెంట్కి ఎక్స్ప్లెయిన్ చేసేస్తాడు. చేసి డైట్ తీసుకోవాలి, ఇది లైఫ్ స్టైల్ పాటించాలి, నేను చెప్పాల్సిన పనంతా ఆయనే చేసి పంపిస్తాడు. వాళ్ళు జస్ట్ వచ్చి ట్రీట్మెంట్ చేయించుకొని వెళ్ళిపోతారు. అలా 5,000 మందిని పంపించారు. ఇలా పేషెంట్స్ ఉన్నారు, 1,500 మందిని పంపించిన వాళ్ళు, 2,500 మందిని పంపించిన వాళ్ళు, 5,000 మందిని పంపించిన వాళ్ళు. వీళ్ళ వల్లనే వర్ధన్ ఆయుర్వేద 26 సంవత్సరాలకి ఎంటర్ కాగలిగింది. మేము 26th anniversary celebrate చేసుకున్నాం మొన్ననే. And at the same time ఇప్పటికీ 1 మిలియన్ బ్యాక్ పేషెంట్స్కి ట్రీట్మెంట్ ఇవ్వగలిగాం. 4 lakhs spinal surgeries avoid చేయగలిగాం. 1 lakh plus knee replacement సర్జరీస్ని కూడా అవాయిడ్ చేయగలిగాం. 5 lakh psoriasis పేషెంట్స్ని కూడా ట్రీట్ చేయగలిగాం. సో నేను చెప్పాలనుకుంటున్న పాయింట్ ఏంటంటే, ఎర్లీ స్టేజ్లో మీరు డిటెక్ట్ చేసి ఎర్లీగా మీరు ఆయుర్వేదాన్ని అడాప్ట్ చేసుకోగలిగితే పెద్ద పెద్ద సర్జరీలు అవసరం లేదు, పెద్ద పెద్ద ట్రీట్మెంట్లు అవసరం లేదు, బెంబేలు ఎత్తిపోవాల్సిన అవసరం లేదు, జీవితాన్ని సాఫీగా కొనసాగించవచ్చు.
డాక్టర్ గారు, స్పైన్ ప్రాబ్లమ్స్కే కాకుండా ఇంకా ఏ రకాల వ్యాధులకి మీ ట్రీట్మెంట్ అందిస్తూ ఉంటారు?
మాది సూపర్ స్పెషాలిటీ స్పైనల్ కేర్ అండి. మల్టీ స్పెషాలిటీ వచ్చేసరికి స్కిన్ కేర్ ఉంది, దాంట్లో సోరియాసిస్, ఎగ్జిమా లాంటి, అటోపిక్ డర్మటైటిస్, యాక్నే లాంటి కండిషన్స్కి ట్రీట్మెంట్ ఇస్తాం. ఆర్థో కేర్ ఉంది, దాంట్లో osteo arthritis, rheumatoid arthritis, gouty arthritis, juvenile arthritis వీటికి కూడా ట్రీట్మెంట్స్ ఇస్తాం. అండ్ సెక్షువల్ కేర్ ఉంది, దాంట్లో male and female sexual care, male and female ఇన్ఫర్టిలిటీకి కూడా ట్రీట్మెంట్స్ ఇస్తాం. గ్యాస్ట్రో అండ్ లివర్ కేర్ ఉంది, అసిడిటీ నుంచి పైల్స్, ఫిషర్, ఫిస్టులా దాకా, ఐబిఎస్, ఐబిడి కండిషన్స్ దాకా ట్రీట్మెంట్స్ ఇస్తాం. అండ్ లివర్ కేర్ ఉంది, దాంట్లో జాండీస్ నుంచి మొదలు పెడితే లివర్ సిరోసిస్ దాకా కూడా ట్రీట్మెంట్స్ ఇస్తాం. ఈ మధ్య కాలంలో పోస్ట్ కోవిడ్ కాంప్లికేషన్స్లో టిన్నిటస్ అంటే చెవులల్లో గుయ్యని సౌండ్ వచ్చే ఒక కండిషన్ ఉంటుంది. ఆయుర్వేదంలో దీన్ని కర్ణనాదం అంటారు. ఆ పేషెంట్స్ ఎక్కువగా ట్రీట్మెంట్ ఇచ్చాం, చాలా సక్సెస్ఫుల్ ట్రీట్మెంట్స్ ఇచ్చాము. పేషెంట్ టెస్టిమోనియల్స్ కూడా మా వర్ధన్ ఆయుర్వేద యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. ఏవిఎన్ లాంటి కండిషన్స్కి, మోటార్ న్యూరాన్ డిసీజ్ లాంటి కండిషన్స్కి కూడా ట్రీట్మెంట్స్ ఇస్తున్నాం.
Thank you doctor గారు, thanks for being here. ఇది వాళ్ళ Life line.
Thank you so much.
చూస్తూనే ఉండండి TV9.